Hi viewers, welcome to Oneindia Telugu. నేను శ్రీనివాస్. బంగారం ధరలు ఈరోజు మళ్ళీ పెరిగాయి. మనం చూసుకున్నట్లయితే బంగారం ధరలు అక్టోబర్ నెలలో గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. ఆ తర్వాత క్రమంగా తగ్గుతూ వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ అయితే క్రమంగా బంగారం ధరలు అయితే పెరుగుతున్నాయి. మనం ఈరోజు చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర దాదాపు 870 రూపాయలు అయితే పెరిగింది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే తులం బంగారం ధర 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,30,310 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 800 పెరిగి 1,19,450 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర మనం చూసుకున్నట్లయితే 650 రూపాయలు పెరిగి 97,230 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక దేశంలోని ప్రధాన నగరాల్లో ఒకసారి మనం బంగారం ధర పరిశీలించినట్లయితే Hyderabad లో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,30,310 వద్ద ట్రేడ్ అవుతుండగా, ఇక 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 1,19,450 వద్ద అయితే కొనసాగుతుంది. చెన్నైలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,31,240 వద్ద ఉండగా, 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,20,300 వద్ద కొనసాగుతుంది. ముంబైలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,30,310 వద్ద ట్రేడ్ అవుతుండగా, ఇక 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,19,450 వద్ద కొనసాగుతుంది. ఢిల్లీలో చూసుకున్నట్లయితే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,30,660 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల బంగారం ధర 1,19,600 వద్ద అయితే కొనసాగుతుంది. కోల్కతాలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర మనం చూసుకున్నట్లయితే తులం బంగారం ధర 1,30,310 వద్ద ట్రేడ్ అవుతుండగా, 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,19,450 వద్ద అయితే కొనసాగుతుంది. ఈరోజు బంగారంతో పాటు Silver ధర కూడా భారీగానే పెరిగింది. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టే అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితుల వల్లనే బంగారం ధర పెరుగుతుందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. దేశీయంగా డిమాండ్ లేనప్పటికీ కూడా అంతర్జాతీయంగా బంగారానికి అయితే భారీగా డిమాండ్ ఉందని చెప్పి చెప్తున్నారు. వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు భారీగా బంగారాన్ని కొనుగోలు చేయడం కావచ్చు, అలాగే పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈక్విటీ వైపు కాకుండా సురక్షితమైన పెట్టుబడి ఏదైతే ఉందో బంగారంపై పెట్టుబడి పెట్టడం వల్ల అయితే బంగారానికి డిమాండ్ పెరిగైతే ధర పెరుగుతుందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. అయితే బంగారం ధర భారీగా పెరిగే అవకాశం లేదు, అలాగే భారీగా పడిపోయే అవకాశం లేదు. ఈ స్థాయిలోనే కాస్త పెరుగుతూ తగ్గుతూ వస్తుందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు.